హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లులు అదేవిధంగా అరియర్స్ చెల్లింపులకి ఈ నెలలోనే లైన్ క్లియర్ అయితే కాబోతున్నట్టు సమాచారం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు అయితే ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ప్రారంభం కానున్నాయండి. వీటిని ఐదు రోజుల పాటు నిర్వహించే అవకాశం అయితే ఉంది. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. తర్వాత రోజుల్లో గవర్నర్ ప్రసంగంపై చర్చ, ధన్యవాద తీర్మానాన్ని ఇంకా ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై సమీక్షించి పూర్తిస్థాయి బడ్జెట్ను అయితే ఖరారు చేసేందుకు ఖచ్చితంగా అయితే సమయం సరిపోని కారణంగా ఈ సమావేశాల్లో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం అయితే లేదండి. ఎన్నికల ముందు గత వైకాపా ప్రభుత్వం నాలుగు నెలలకు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ ఏ పథకాలను ఎప్పుడు ఎలా అమలు చేయాలనే అంశంపై కసరత్తు చేస్తుంది. ఇది కొలికి వస్తే తప్ప ఖచ్చితంగా ఎలా అమలు చేయాలనే అంశంపై కసరత్తు చేసిన తర్వాత మరో మూడు నెలల తర్వాత తాత్కాలిక బడ్జెట్ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ నాటికి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రభుత్వం సిద్ధమైతే చేయనుందండి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక పరిస్థితులను అంచనా వేసి ఉద్యోగులకి ఈ నెలలోనే పెండింగ్ బిల్లులు లైన్ క్లియర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. కొంతమేర ఈ నెలలో జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది ఈ బడ్జెట్ సమావేశాల తర్వాత. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.